సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా.
అన్న ఎక్కడ బయలుదేరుతున్నారన్న అందరూ?
తిరుపతి నుంచి మేమందరం సిద్ధం అంటూ నాయుడుపేటకి బయలుదేరడం జరిగింది. ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర కార్యక్రమంలో భాగంగా మా యువ నాయకుడు అభినయ్ రెడ్డి గారికి మద్దతుగా మేము తిరుమల టాక్సీ యూనియన్ తరపున ఒక బస్సులో మేమందరం కూడా నాయుడుపేటకి బయలుదేరతాం జరుగుతుంది.
ఓకే.
జై జగన్! అభినయ్ రెడ్డి నాయకత్వం, అభినయ్ రెడ్డి నాయకత్వం, అభినయ్ రెడ్డి నాయకత్వం. జై కరుణాకరన్న, జై కరుణాకరన్న, జై కరుణాకరన్న.
జై కరుణాకరన్న.
ఈరోజు నాయుడుపేట సిద్ధం సభకు తిరుపతి అర్బన్ నుంచి తిరుమల ఎస్వి టాక్సీ స్టాండ్ ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు శరత్ అన్న, కృష్ణ యాదవ్ గారు, అలాగే నాగరాజ్ యాదవ్ గారు, కుమార్ అన్న, యూనియన్ సభ్యులందరూ కలిసి ఈరోజు సిద్ధం సభకు మేమందరూ కలిసి సిద్ధంగా నాయుడుపేట సభ విజయవంతం చేయాలి చేయాలనేసి బయలుదేరాము. అలాగే సభ నుంచి వచ్చాక ఈ రెండు నెలలు అభినయ్ రెడ్డి గారి గెలుపు కోసమే మేమందరం కూడా కృషి చేస్తామనేసి అభినయ్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకొని అసెంబ్లీకి పంపించుకునే బాధ్యత మాది అనేసి ప్రతి ఒక్కరికి మేమందరూ యూనియన్ తరఫున తెలియజేస్తున్నాం.
భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం, అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అభినయ్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
జై జగన్,
జై జై జగన్!
జగనన్న.
ఓకే, తిరుమల టాక్సీ యూనియన్ తరపున టాక్సీ సోదరులందరూ భూమన అభినయ్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని, జగనన్న గారి సారథ్యంలో జగనన్న సిద్ధమన్న ఇచ్చిన పిలుపు కోసం జగనన్నతో సైన్యంగా కదిలి మేము కూడా సంసిద్ధమని తెలియజేయడానికి బస్సు యాత్ర ద్వారా, ముందరున్న కార్ల ద్వారా మేమంతా జగనన్న సభకి సిద్ధం తయారయ్యి సిద్ధంగా వెళ్తున్నాము. మీరందరూ సిద్ధంగా ఉండాలి. జై జగన్!
సిద్ధం! సిద్ధం! జై అభినయ్ రెడ్డి గారి నాయకత్వం!
మైక్ చాలు నీకు నోరు కదా.